హైదరాబాదులోని ఒక పాత లేడీస్ హాస్టల్ ఉండేది. అందులోకి కొత్తగా చేరిన అమ్మాయిలు రాత్రి గదులలో కూర్చుని దయ్యాల కథలు, దయ్యాల గురించి చెప్పుకునేవారు. అయితే అంతకు ముందే ఆ హాస్టల్లో ఉండే అమ్మాయిలు ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎప్పుడూ ఒక విషయం చెప్పేవారు. అదేంటంటే, ఏయ్, మీరిందరూ ఎప్పుడూ కూడా ఆ ఫస్ట్ ఫ్లోర్లోని ఏడవ గది వైపు అస్సలు వెళ్ళకండి, అది చాలా ప్రమాదకరమైనది అని. రూమ్ నంబర్ సెవెన్, అసలు ఏంటీ గది, ఆ గదిలో ఏముంది అని అందరూ అనుకునేవారు. కాని పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కాని అందరూ ఆ రూమ్ నంబర్ సెవెన్లో ఎవరూ ఎక్కువ రోజులు ఉండలేరని, అక్కడ రాత్రి గోడలమీద నీడలు కదులుతాయని చెబుతారు. అయితే కొత్తగా జాయిన్ అయిన రమ్యకి మాత్రం ఇలాంటివంటే చాలా ఆసక్తి. అందుకే రమ్య తాను ఆ రూంలోనే ఉంటానని మొండిగా ఎవ్వరు చెప్పినా వినకుండా అందులోకి షిఫ్ట్ అయింది. అయితే పగలంతా బానే ఉంది రమ్యకి. కాని రాత్రి పన్నెండు దాటిన తరువాత ఆ గదిలోని గడియారం ఒక్కసారిగా ఆగిపోతుంది. రమ్య కళ్ల ముందు గోడపై తన నీడ కాకుండా ఇంకో నీడ కదులుతూ కనిపిస్తోంది. రమ్య ఒక్కసారిగా గట్టిగా అరిచి భయంతో లైట్ ఆన్ చేస్తుంది. కాని నీడ మాత్రం అలాగే ఉంటుంది. రమ్య ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. రమ్యకి ఈ గదిలో ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో అని భయపడుతూనే గది వెతకడం మొదలుపెట్టింది. గదిలోని పాత కబ్బర్డ్ తెరిచి చూసింది. అందులో ఒక డైరీ ఉంది. ఆ డైరీలో ఇలా రాసి ఉంది: ఈ గదిలోకి వచ్చినవారు బయటకు వెళ్లరు, నీడలు వారిని తీసుకెళ్తాయి అని. అది చదవడం పూర్తి అయిన నెక్స్ట్ సెకండ్ ఒక్కసారిగా కబ్బర్డ్ తలుపు బిగుసుకుపోయింది. గోడలమీద ఉన్న నీడలు రమ్య వైపు కదులుతాయి. ఆమె గట్టిగట్టిగా కేకలు వేస్తుంది. కాని హాస్టల్లో ఎవరికీ వినిపించదు. మరుసటి రోజు రూమ్ నంబర్ సెవెన్ ఖాళీగా ఉంటుంది. రమ్య కనిపించదు. కాని కబ్బర్డ్లో డైరీలో కొత్తగా ఒక లైన్ చేరింది, Ramya seventeenth December two thousand twenty five అని. ఆ డైరీని చూసిన హాస్టల్ వాళ్లంతా గగ్గోలెత్తిపోయి వెంటనే ఆ రూంకి తాళాలు వేసి దాని.